తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యానాలు చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, దాని తర్వాత ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు, సుబ్రహ్మణ్య స్వామి గారు ఇలా మరి కొంతమంది కోర్టుకు వెళ్లారు. ఎందుకంటే తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు అని చెప్పి అసత్య ప్రచారం జరుగుతూ ఉంది అని చెప్పి కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు ఒక సిట్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్టు ఏర్పాటు చేసిన తర్వాత ఆ సిట్టు విచారణలో ఇది అసలు జంతువుల కొవ్వు కాదు, ఏదో కల్తీ నెయ్యి రసాయనాలు అని చెప్పి ఇదేదో భోలే బాబా డైరీ ద్వారా వచ్చిందని చెప్పి సిట్టు ఏదైతే తన రిమాండ్ రిపోర్ట్లో చెప్పింది. అది కూడా ఎప్పుడు కలిసింది ఇది అని అంటే 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే జూన్ నెలలో వాళ్ళు సప్లై చేశారో ఏఆర్ డైరీ, అవి వెనక్కి పంపించేశామని చెప్పి ఈఓ శ్యామలరావు చెప్పారు. సిట్టేమో వెనక్కి పంపించి మళ్ళీ ఆగస్టులో వచ్చినాయి, జూన్లో వెనక్కి పంపించి ఆగస్టులో మళ్ళీ అదే సప్లై చేశారు, దాన్ని వాడారు అని చెప్పి చెబుతా ఉంది. సరే, ఎంతకు అసలు ఆ భోలే బాబా డైరీ ఎవరిది, ఈ భోలే బాబా డైరీకి ఎవరు అనుమతులు ఇచ్చారు, ఎవరి హయాంలో అనుమతులు వచ్చినాయి అనేది ఒక్కసారి మీకు ఈ స్లైడ్ చూస్తే అర్థమవుతుంది. TTD board resolution dated on 26th June 2018. ఏదైతే అంతకుముందు భోలే బాబా డైరీది Mister Harsh Fresh Dairy Products Private లిమిటెడ్గా ఉండేదో అదే భోలే బాబా డైరీ. భోలే బాబా dairy Mister Harsh Fresh Daily Products Private Limited Uttarakhand కింద ఉండేది, అదే పేరు మారింది భోలే బాబా డైరీ. ఒకసారి ఈ భోలే బాబా డైరీ ఇది ఎప్పుడు సప్లై చేసింది, వీళ్ళ చరిత్ర ఏందో మొత్తం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఒకసారి విందాం మనం. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది, ఒకసారి వినండి.
పేరు ఇది మరీ గమ్మత్తైన విషయం. ఈ భోలే బాబా భోలే బాబా అని చెప్పి మధ్యకాలంలో మీ పేరు ఉంటారు. ఎవడనైనా ఈ భోలే బాబా అని చెప్పి నేను కూడా అనుకున్నాను. ఈ భోలే బాబా భోలే బాబా అని ఎవరు వీళ్ళంతా? భోలే బాబా అని ఈ డైరీ విషయంలో చేస్తున్న దుష్ప్రచారం అంతా ఇంత కాదు. అసలు ఈ భోలే బాబా అనేవాడు ఎప్పుడు వచ్చినాడు? అది టీటీడీ బోర్డు మినిట్స్ ఏమో. ఇది TTD board minutes dated 26th June 2018. అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 26th June 2018. ఇక్కడ as per procedure in vogue, the technical team has inspected the plants MS Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand and MS Farmgate Agro Milch Private Limited, New Delhi on 27/5/2018 and 28/5/2018 respectively and submitted the reports, duly stating that both the dairies, MS Farmgate Agro Milch Private Limited, New Delhi and MS Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand were qualified technically.
Dairy private
ఎవరి అంటే ఇది భోలే బాబాయ్.
2018లో
భోలే బాబా తర్వాత ఏ పేరు మార్చి భోలే బాబా, name change. Harsh Fresh Dairy Products Private Limited was the former name of Bhole Baba Organic Dairy Milk Private Limited. The same was deemed technically qualified to supply milk by the TTD during May 2018.
ఇప్పుడు చెప్పండి, మరి భోలే బాబా డైరీది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ భోలే బాబా డైరీకి సంబంధించి ఏదైతే పాలు సప్లై చేయడానికి టీటీడీకి అనుమతులు ఇచ్చింది ఆ భోలే బాబా. టీటీడీకి పాల ఉత్పత్తులు సరఫరా చేసేందుకు భోలే బాబాకు చెందిన Harsh Fresh Dairy Private Limited 2018లోనే సాంకేతిక అర్హత సాధించిందంటూ 26/6/2018 టీటీడీ బోర్డు చేసినటువంటి తీర్మానం కాపీ మీరు ఒకసారి చూస్తే అర్థమైంది. ఈ కాపీలు చూడండి, పేరు మార్చింది, అలానే ఈ కాపీలు. మరి భోలే బాబా డైరీ ఇప్పుడు సప్లై చేస్తే ఇది అసలు ఇంతకీ భోలే బాబా డైరీయా, చంద్రబాబా డైరీయా? భోలే బాబా డైరీని తెచ్చింది చంద్రబాబా గారు కదా. మరి చంద్రబాబు గారిని ముందు అరెస్ట్ చేయాలి కదా. అదే చంద్రబాబు అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి. ఇప్పుడు సిట్ ఏమంటుంది? ఆల్రెడీ వెనక్కి పంపించినటువంటి ట్యాంకర్ మళ్ళీ వచ్చింది, మళ్ళీ దాన్ని తిరుమలలో వాడారంటున్నారు. తక్షణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రిని, టీటీడీ చైర్మన్ని, టీటీడీ ఈఓని, ఈఓగా పనిచేసినటువంటి అప్పుడు శ్యామలరావు, చైర్మన్గా ఉన్నటువంటి ఎవరైతే నాయుడు, మరి ముందు వీళ్ళందరినీ కదా తీసుకెళ్లి అరెస్ట్ చేయాల్సింది. ఒకడేమో జంతువులు కొవ్వు అంటాడు, ఇంకొకళ్ళేమో ఏదైతే ఉన్మాదకరంగా అయోధ్యకి లక్ష లడ్లు పంపించారంటారు, ఇంకోరేమో వాళ్ళు చూస్తే తిరుమల టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి 8వ కొండ ఉంది, అదొక చెత్త కొండ అని మాట్లాడుతున్నారు. సో తక్షణం వీళ్ళందరినీ ముందు అరెస్ట్ చేయాలి. భోలేబాబా డైరీకి మరి పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ముందు చంద్రబాబు నాయుడు గారిని సిట్ విచారణ చేయాలి. సో జంతువుల కొవ్వు అని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటివరకు సిట్ ఎందుకు విచారణ చేయలేదో కూడా సిట్ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.